Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis RISE ఒక తాజా అతిపెద్ద సర్వేతో మీ ముందుకు వచ్చింది. మిస్టర్ ప్రవీణ్లో దాదాపు నేను ఒక 15 రోజుల పాటు మీకు కనిపించలేదు. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పాను, నేను గతంలోనే చాలాసార్లు చెప్పాను. మనం దాదాపు ఒక 52 మందికి ఎమ్మెల్యే అభ్యర్థులకి మనం రైజ్ రీసెర్చ్ సేవలు అందించాం. అలాగే ఒక 6 మంది ఎంపీ అభ్యర్థులకు కూడాను మనం రైజ్ సేవలు అయితే అందించాం. రాష్ట్రంలో అతిపెద్ద యుద్ధం ఏపీ బిగ్ బ్యాటిల్. ఈ బిగ్ బ్యాటిల్ 2024లో ఏ ఏ స్థానంలో ఎవరు గెలుస్తారు మీరు చాలాసార్లు అడిగారు, చాలా సందర్భాల్లో చాలా మెసేజ్లు పెట్టారు, ఫోన్ కాల్స్ కూడా చేశారు. సో ఏపీ బిగ్ బ్యాటిల్ 2024తో మీ ముందుకు వస్తున్నాను. ఈ బిగ్ బ్యాటిల్ 2024లో మన బృందం దాదాపు 662 మంది బృందం 34 రోజుల నుంచి 38 రోజుల వరకు చేసిన సర్వేలో దాదాపు అన్ని నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు కూడాను మన 662 మంది బృందం టచ్ చేసింది. 3,82,576 శాంపిల్స్. ఏపీ అతిపెద్ద సర్వే అని నేను ఈ క్రెడిట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే క్లియర్గా ఒక విషయం అయితే RISE Indian Political Research and Analysis AP అతిపెద్ద సర్వేలో ఒక్క విషయం అయితే గట్టిగా చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఈ అతిపెద్ద ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనేది రైజ్ గట్టిగా చెప్తోంది. మనకున్న విశ్వసనీయత ఏంటంటే గత ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల్లో మనం చెప్పిన రిజల్ట్సే యాక్యురేట్గా వచ్చాయి. అలాగే కర్ణాటక ఎన్నికల్లో కూడాను మనం చెప్పిన రిజల్ట్సే యాక్యురేట్గా వచ్చాయి. అవి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉన్నాయి, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. RISE Indian Political Research and Analysis RISE జరిపిన సర్వేలో, ఈ అతిపెద్ద సర్వేలో కూటమి అధికారంలోకి వస్తుంది, క్లియర్ మ్యాండేట్ అయితే ఉంటుందనేది గట్టిగా చెప్పొచ్చు. రైజ్ సర్వే రిజల్ట్స్ ఒకసారి తీసుకుంటే ఈ సర్వే గత నెల 24 వరకు చేసిన సర్వే, దానికి మనం ఎక్స్టెండ్ కూడా చేసాం 30 వరకు. తర్వాత మేనిఫెస్టో వరకు కూడాను మనం గమనించిన అంశాలు ఏంటంటే ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీ ఎడ్జ్, అలాగే పలాస క్లోజ్ కంటెస్ట్ ఉంది, హోరాహోరీ పోరు తప్పదు. టెక్కలి తెలుగుదేశం పార్టీ వస్తుంది, అలాగే నర్సన్నపేట తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. శ్రీకాకుళం క్లోజ్ కంటెస్ట్ అంటే టైట్ ఫైట్ ఉంది. ఆమదాల వలస తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పాతపట్నం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. రాజాం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అలాగే ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అలాగే గెలిచే అవకాశం కూడా స్పష్టంగా ఉంది. బొబ్బిలి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చీపురుపల్లి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. విజయనగరం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అలాగే Nellimarla close contest tight fight అయితే ఉంది. గజపతి నగరం టైట్ ఫైట్ ఉంది. పార్వతీపురం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ అయితే ఉంది. కురుపాం వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉంది. అలాగే Saluru close contest tight fight ఉంది. పాడేరు వైఎస్ఆర్సీపీ, అలాగే అరకు కూడాను వైఎస్ఆర్సీపీ. నేను ఇంతకుముందే చెప్పాను, ఎస్టీ కమ్యూనిటీ ముఖ్యంగా ఎస్టీ విషయంలో, ఎస్సీ విషయంలో చాలా వరకు మెజారిటీ సెగ్మెంట్స్ వైఎస్ఆర్సీపీతో వెళ్తున్నాయి. భీమిలి తెలుగుదేశం పార్టీ, అలాగే Srungavarapukota Telugu Desam party, Gajuwaka Telugu Desam party, Visakha east Telugu Desam party, Visakha west Telugu Desam party, అలాగే విశాఖ సౌత్ క్లోజ్ కంటెస్ట్ ఉంది, టైట్ ఫైట్ ఉంది. విశాఖ నార్త్ ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉంది. చోడవరం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. అలాగే మాడుగుల వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అనకాపల్లి జనసేన పార్టీ గెలుస్తుంది. పెందుర్తి జనసేన పార్టీ గెలుస్తుంది. యలమంచిలి క్లోజ్ కంటెస్ట్లో జనసేన పార్టీకే ఎడ్జ్ ఉంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నర్సీపట్నం తెలుగుదేశం గెలుస్తుంది. రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తుని వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. Prathipadu Telugu Desam party, Pithapuram Janasena party, అలాగే Kakinada rural Janasena, Peddapuram Telugu Desam party, Kakinada city tight fight ఉంది. Jaggampeta Telugu Desam, Anaparthi YSRCP, Rajanagaram Janasena party, Rajahmundry city tight fight ఉంది. రాజమండ్రి రూరల్ తెలుగుదేశం పార్టీ, కొవ్వూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. నిడదవోలు క్లోజ్ కంటెస్ట్లో కూడా జనసేనకి ఎడ్జ్ ఉంది. గోపాలపురం క్లోజ్ కంటెస్ట్లో టీడీపీకి ఎడ్జ్ ఉంది. రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ముమ్మిడివరం టీడీపీ, అమలాపురం టీడీపీ, రాజోల్ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. గన్నవరం జనసేన, మండపేట తెలుగుదేశం పార్టీ, ఆచంట తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. భీమవరం జనసేన, అలాగే నర్సాపురం జనసేన, పాలకొల్లు టీడీపీ, తాడేపల్లిగూడెం జనసేన, తణుకు తెలుగుదేశం పార్టీ, ఉండి టీడీపీ, ఉంగుటూరు క్లోజ్ కంటెస్ట్లో కూడాను జనసేనకి ఎడ్జ్ ఉంది. దెందులూరు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఏలూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. పోలవరం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. Chintalapudi Telugu Desam party, Nuzvid close contest ఉంది. కైకలూరు బీజేపీకి అవకాశం ఉంది. తిరువూరు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. విజయవాడ వెస్ట్ క్లోజ్ కంటెస్ట్ ఉంది. విజయవాడ సెంట్రల్ టీడీపీ, అలాగే Mylavaram Telugu Desam party, Nandigama SC reserve నియోజకవర్గం టీడీపీ, జగ్గయ్యపేట టీడీపీ, అలాగే Gannavaram TDP, Machilipatnam TDP, Gudivada TDP, Pedana TDP edge ఉంది. అవనిగడ్డ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. పెనమలూరు టీడీపీ, అలాగే పామర్రు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం TDP, Mangalagiri TDP, Prathipadu SC reserve నియోజకవర్గం TDP, Ponnur TDP, Tenali Janasena party, Guntur west TDP edge ఉంది. గుంటూరు ఈస్ట్ అయితే మాత్రం టైట్ ఫైట్ అయితే తప్పదు. ఇక పెదకూరపాడు టీడీపీకి ఎడ్జ్ ఉంది. Chilakaluripet Telugu Desam party, Narasaraopet close contest ఉంది, టైట్ ఫైట్ ఉంది. Sattenapalli Telugu Desam party, Vinukonda క్లోజ్ కంటెస్ట్ ఉంది. గురజాల తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. Macherla close contest, tight fight అయితే ఉంది. వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీ, అలాగే Bapatla YSRCP, Repalle TDP, Parchur TDP, Addanki TDP, Chirala ఇది అనూహ్యంగా కాంగ్రెస్కి ఎడ్జ్ ఉంది. సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం క్లోజ్ కంటెస్ట్, టైట్ ఫైట్ ఉంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, దర్శి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఒంగోలు టీడీపీ, అలాగే కొండపి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీ ఎడ్జ్ ఉంది. మార్కాపురం టైట్ ఫైట్ ఉంది. అలాగే గిద్దలూరు కూడాను క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కనిగిరి టీడీపీ, కందుకూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. కావలి టీడీపీ, అలాగే ఆత్మకూరు టైట్ ఫైట్ అయితే ఉంది. కోవూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. Nellore city TDP, Nellore rural TDP, అలాగే ఉదయగిరి టీడీపీకి ఎడ్జ్ ఉంది. సర్వేపల్లి క్లోజ్ కంటెస్ట్ ఉంది. సూళ్లూరుపేట టీడీపీకి ఎడ్జ్ ఉంది. వెంకటగిరి టీడీపీ, అలాగే గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. తిరుపతి ఇది కూడా ప్రస్తుతం టైట్ ఫైట్లో ఉంది, క్లోజ్ కంటెస్ట్లో ఉంది. శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఇది కూడా టైట్ ఫైట్ నుంచి వైఎస్ఆర్సీపీకి ఉంది. అది ఎలక్షన్ వరకు చూడాలి. సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, చంద్రగిరి క్లోజ్ కంటెస్ట్ ఉంది. నగరి టీడీపీ, అలాగే జీడీ నెల్లూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. చిత్తూరు క్లోజ్ కంటెస్ట్ ఉంది. పూతలపట్టు టీడీపీకి ఎడ్జ్ ఉంది. పలమనేరు టీడీపీ, అలాగే కుప్పం టీడీపీ, రాజంపేట క్లోజ్ కంటెస్ట్లో ఉంది. రాయచోటి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తంబళ్లపల్లి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. పీలేరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. మదనపల్లి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. పుంగనూరు వైఎస్ఆర్సీపీ, బద్వేల్ వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కడప కూడా క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కమలాపురం వైఎస్ఆర్సీపీ, ప్రొద్దుటూరు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. మైదుకూరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. పులివెందుల వైఎస్ఆర్సీపీ, అలాగే ఆళ్లగడ్డ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. శ్రీశైలం తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉంది. నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ, నంద్యాల్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. బనగానపల్లి తెలుగుదేశం పార్టీ, అలాగే డోన్ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కర్నూలు టీడీపీ, ఎమ్మిగనూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. కోడుమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, మంత్రాలయం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. ఆదోని వైఎస్ఆర్సీపీ, ఆలూరు వైఎస్ఆర్సీపీ, పత్తికొండ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. రాయదుర్గం టీడీపీకి ఎడ్జ్ ఉంది. అలాగే ఉరవకొండ తెలుగుదేశం పార్టీ, గుంతకల్ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. తాడిపత్రి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. సింగనమల క్లోజ్ కంటెస్ట్లో ఉంది. అనంతపురం అర్బన్ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కళ్యాణదుర్గం కూడాను క్లోజ్ కంటెస్ట్లో ఉంది. మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, హిందూపురం తెలుగుదేశం పార్టీ, పెనుకొండ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది, పుట్టపర్తి క్లోజ్ కంటెస్ట్లో ఉంది, అలాగే ధర్మవరం క్లోజ్ కంటెస్ట్లో ఉంది, కదిరి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది, రాప్తాడు కూడాను తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. సో ఓవరాల్గా 175 నియోజకవర్గాల్లో ఎలయన్స్ అయితే current status as of now 30 April 30 వరకు అయితే 97 ఖచ్చితంగా గెలిచే సీట్లు ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీకి అయితే ఖచ్చితంగా గెలిచే సీట్లు 34 ఉన్నాయి. క్లోజ్ కంటెస్ట్లో ఎక్కువగా ఉన్నాయి, 43 వరకు ఉన్నాయి. అదర్స్ అంటే కాంగ్రెస్ కూడాను ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దిద్దుబాటు చర్యలు చేసుకోవటానికి వైఎస్ఆర్సీపీకి పెద్దగా అవకాశం ఉన్నట్లయితే నాకు కనిపించట్లేదు. ఎలయన్స్ కూడాను చాలా దూకుడుతో ఉంది అన్ని కార్నర్స్లో, అంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, అలాగే గోదావరి జిల్లాలు అన్ని నియోజకవర్గాల్లో కూడాను అన్ని ప్రాంతాల్లో కూడాను ఉధృతంగా పర్యటనలు అలాగే ప్రచారం అయితే జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫోర్కాస్ట్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే చివరి 4-5 రోజులు కూడా చాలా ఇంపార్టెంట్. దానికి తోడు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రచార ఉధృతి ఎక్కువ ఉందనే చెప్పొచ్చు. దానికి తోడు కడప, రాయలసీమ ప్రాంతాల్లో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఎఫెక్ట్ కూడా ఉండబోతుంది రాయలసీమ అలాగే కడప ప్రాంతంలో. సో ఖచ్చితంగా గెలిచే సీట్లు అలయన్స్ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 97, వైఎస్ఆర్సీపీ 34, అలాగే క్లోజ్ కంటెస్ట్ అయితే 43, అదర్స్ కాంగ్రెస్ లాంటి పార్టీకి ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఎన్నికల నాటికి ఫోర్కాస్ట్ ఎలా ఉంటుందంటే 108 నుంచి 120 వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. 41 నుంచి 54 వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అదర్స్ 0 నుంచి 1 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Thank you very much. Rise Indian political research and analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడాను ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.